H1B వీసాలపై ట్రంప్ ఛార్జీలు పెంచడాన్ని ఉద్దేశించి మోదీ మాట్లాడినటువంటి మాటలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నాయి. విదేశాలపై ఆధారపడడమే మన దేశానికి అతిపెద్ద శత్రువు అని ఎప్పటి నుంచో నేను చెబుతున్నాను. 140 కోట్ల మంది భారతీయుల భవిష్యత్తుని విదేశీయుల మీద వదిలేయలేము. విదేశాల మీద మనం ఎంత ఆధారపడితే భారతదేశం అంత విఫలమవుతుంది. మనమందరం కలిసి భారతదేశాన్ని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిర్మించాలి. ప్రపంచ దేశాలతో కలిసి నడుద్దాం, కానీ ఆత్మ అభిమానాన్ని వదులుకోవద్దు. ట్రంప్ పెంచిన సుంకాలు, H1B వీసాలపై ఛార్జీలను దృష్టిలో పెట్టుకొని మోదీ ఫైర్ అయ్యారు. దేశమైనా ఇల్లైనా మనం కష్టపడి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చుకోగలిగితే, బలమైన దేశంగా మారగలిగితే ఇంకొక దేశం మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు. మనతో వ్యాపారం చేయాలని వేరే దేశాలు పోటీ పడాలి తప్ప మనం వేరే దేశాల కోసం ఎదురు చూడకూడదు. అలా భారతదేశాన్ని తయారు చేయాలన్నదే మోదీ గారి కల. దానికోసమే ప్రపంచ దేశాలతో స్నేహం చేస్తున్నారు. కానీ అమెరికా లాంటి గుంటనక్కలు మన దేశంతో మంచిగా ఉంటూనే అత్యవసర సమయంలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. విదేశీ వస్తువుల వాడకాన్ని తగ్గించండి, స్వదేశీ వస్తువులనే వాడండి. మన దేశ ఆదాయాన్ని పెంచండి. మన దేశ ఆదాయం మన దేశాన్ని దాటిపోకుండా చూడండి. బలమైన ఆర్థిక వ్యవస్థగా అతి తక్కువ సమయంలోనే ఎదుగుదాం.